చేయబోయే కృత్యం ఘన పదార్థాలలో విద్యుత్ వాహకత పరిశీలించుట.
దీని కొరకు పెన్ను, పెన్సిల్, స్కేల్, రాగి, అల్యూమినియం, ఇనుప కడ్డీలు తీసుకున్నాను.
మరియు బల్బు, బ్యాటరీ, స్విచ్, వైర్లు తీసుకున్నాను. పెన్నును శీలపై ఉంచుతున్నాను. వేస్తున్నాను. బల్బు వెలగలేదు.
రాగి కడ్డీని శీలలపై ఉంచుతున్నాను. బల్బు వెలిగింది.
అల్యూమినియం కడ్డీని శీలపై ఉంచుతున్నాను. వేస్తున్నాను. వెలిగింది.
పెన్సిల్ని శీలలపై ఉంచుతున్నాను. స్విచ్ వేస్తున్నాను. బల్బు వెలగలేదు.
కడ్డీ శీలలపై ఉంచుతున్నాను. స్విచ్ వేస్తున్నాను. బల్బు వెలిగింది.
స్కేల్ని శీలలపై ఉంచుతున్నాను. బల్బు వెలగలేదు.
స్కేలు, పెన్ను, పెన్సిల్ ఉంచినప్పుడు బల్బు వెలగలేదు.
రాగి, ఇనుప, అల్యూమినియం కడ్డీలు పెట్టినప్పుడు బల్బు వెలిగింది.